హాయ్, స్వాగతం మన ఛానల్లో. ఈరోజు మనం ఒక కీలకమైన నేచురల్ ప్రశ్న గురించి మాట్లాడుకోబోతున్నాం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు శాపమవుతుందా? మీరు ఈ ప్రశ్నకు ఆసక్తిగా ఉన్నారా? ఈ ప్రశ్న చాలా మంది మనస్సుల్లో ఎప్పుడూ తగిలి ఉండే ఉంటుంది. సరే, ఈ ప్రస్తావనను విశ్లేషిద్దాం, ఇంకా బాగా అర్థం చేసుకుందాం. పాపం మరియు శాపం, మునుపటి తరం చేసిన పనుల ప్రభావం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు ఎలా ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. ఈ సమయానికి మనం తరచుగా వినే శబ్దం పితృశాపం, స్త్రీ శాపం అనే పదాలు జాతక శాస్త్రాలలో చాలా మందికి పరికరాలు. ఇవి తల్లిదండ్రుల పాపాలు లేదా పుణ్యాలు మన సంతతుల జీవితంలో ఎలా అవతరించవచ్చో చెప్పే సూత్రాలు. పాప కర్మల ఫలితం అనేది ఏమీ చిన్న విషయం కాదు. ఒకసారి మీరు అనుభవించిన పాపం వల్ల మిమ్మల్ని మాత్రమే కాదు, మీ వారసులను కూడా ప్రభావితం చేస్తుంది. ఈ విషయం నిజంగా బహుశా ఇంతకు ముందు మరెవరూ చెప్పలేదు, కాని ఇది మన దైనందిన జీవితంలో ఒక కీలకమైన అంశం. పురాతన భావనల నుంచి ఆధ్యాత్మిక పరామర్శ. మీరు ఎంతలో ఉన్నారో ఒకసారి మీ కర్మలు పాతకాలపు పాపాలకు సంబంధించినప్పుడు అవి మీకు పరిణామంగా వస్తాయి. వంశపార్యపరం అని పిలువబడే ఈ భావన ప్రకారం మీ పూర్వీకులు చేసిన పాపం మీరు స్వీకరించిన కర్మతో కలిసి మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. సంతానం శ్రేయస్సు మరియు గురువు ప్రభావం. గురుగ్రహం మన జీవితం మీద ఎంతగానో ప్రభావం చూపుతుంది. గురుశాపం వలన పిల్లల జీవితంలో ఎదుగుదల ఎలా నెమ్మదిస్తుందో మనం చూసే అంశం. గురు సాన్నిహిత్యంతో పిల్లలు జీవితం బాగా సాగుతుంది, కానీ గురు లేకపోతే అది కష్టంగా ఉంటుంది. చెట్లు, భూములు మరియు ఆధ్యాత్మిక ప్రభావం. చెట్లపై గురు ప్రభావం ఎలా ఉంటుందో, భూముల ఆక్రమణల వల్ల ఎలా అవినీతి మరియు పితృదేవతల అనుగ్రహం ఎలా ప్రభావితం చేస్తుందో చెప్పడం అత్యంత ముఖ్యమైన అంశం. మన పూర్వీకులు చేసిన పాపం వల్ల భూములు ఆక్రమించబడటం, చెట్లు నరకడం వల్ల వచ్చే శాపం, ఇవన్నీ జాతకంలో ఎలా ప్రతిఫలిస్తాయో తెలుసుకోవడం అనేది మనకు చాలా అవసరం. ఆరోగ్య సమస్యలు మరియు వంశపారంపర్యం. మీరు వయసులో ఉన్నప్పుడు చెడు అలవాట్లు, అవినీతి వంటి అంశాలు మీ పిల్లలకు ఎలా వ్యాధులను కలిగిస్తాయో వివరిస్తాం. పుట్టుకతోనే జబ్బులు, అవయవ లోపాలు రావడం లేదా కాలక్రమేణా వ్యాధులు పెరగడం వంటివి ఎలా జరుగుతాయో తెలుస్తుంది. సంస్కారం మరియు ధర్మం. ధర్మం అనేది మన జీవితానికి మార్గదర్శకత్వం. మన పూర్వీకులు చేయని ధర్మం మన పిల్లలకు ఎలా ప్రయోజనం కలిగిస్తుందో చూద్దాం. మనం ధర్మాన్ని అనుసరిస్తే పిల్లలు కూడా అదే మార్గాన్ని అనుసరిస్తారు. ఇది వారి జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. తల్లిదండ్రుల బాధ మరియు పిల్లల జీవితంలో ఆదర్శం. మీ పిల్లల జీవితంలో వృద్ధి సాధించడంలో మీరు సంతోషంగా ఉంటారు, కానీ మీరు వారికి చింతిస్తూ వారి బాధను చూడడం కూడా సాధారణం. గురు ధ్యానం ఎలా ఈ బాధను తొలగిస్తుందో తెలుసుకుందాం. సంకలనం. అంతిమంగా మన జీవితం, మన కర్మలు, మన పూర్వీకుల చర్యలు ఇవన్నీ మన పిల్లల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో మనం నిదానంగా విశ్లేషించాలి. ప్రతి చర్యకు ఒక ప్రతిఫలం ఉంటుంది మరియు ఈ పరిణామాలపై దృష్టి పెట్టడం మనం తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఈ విషయం మీకు ఎలా అనిపించింది? ఈ విషయంలో మీకు మరిన్ని సందేహాలుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. తదుపరి వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వడం మర్చిపోకండి. ధన్యవాదాలు.